స్టార్ట్.
నువ్వు కూడా వచ్చావు ఏమైపోయావు?
ఇది వైండింగ్. వైండింగ్లో రోటార్ పెట్టగానే మామూలుగా పవర్ వచ్చినప్పుడు ఇది రొటేట్ అవుతుంది. ఈ రొటేట్ అయినప్పుడు క్రాంక్ షాఫ్ట్ ద్వారా, కనెక్టింగ్ ద్వారా ఇక్కడ బోర్ పిస్టన్లో పిస్టన్ మూవ్ అవుతూ ఉంటుంది. ముందుకి వెనక్కి, ముందుకు వెనక్కి, ముందుకు వెనక్కి అవడం వల్ల దీంట్లో కొంచెం ప్రెజర్ డెవలప్ అవుతుంది. లోపలికి పోయినప్పుడు సక్షన్, బయటకు వచ్చినప్పుడు డిశ్చార్జ్. ఈ ప్రాసెస్ అనేది అది ఇక్కడ ఉండే వాల్స్ ద్వారా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ నుంచి డెవలప్ అయిపోయిన ప్రెజరు సక్షన్ ఏదైతే ఉంటుందో అది తిరిగి దీని నుంచి బయటికి డిశ్చార్జ్ ద్వారా, దీని నుంచి లోపలికి సక్షన్ ద్వారా వస్తుంది. సక్షన్ లోపలికి ఇక్కడ నుంచి పోతుంది, డిశ్చార్జ్ ఇక్కడ నుంచి బయటకు వస్తుంది. మీరు ఇక్కడ చూస్తే దీనికి కనెక్ట్ అయి ఉంటుంది.
Master mind.
Charge ఇది సక్షన్
సక్షన్ ఇక్కడ నుంచి ఇన్ తీసుకుంటూ ఉంటుంది. ఇక్కడ నుంచి
వదులుతా.
సక్షన్ చూడండి ఎలా ఉంది, పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది.
డిశ్చార్జ్ ఎలా ఉంది, ఇక్కడ కూడా అట్లనే ఉంటుంది.
చిన్న
సో దీంట్లో అనేది దీని ద్వారానే దీంట్లో ఒక ఎయిర్ గ్యాప్ అనేది ఒకటి పెట్టుకొని ఆ ఎయిర్ గ్యాప్లకెళ్ళే ఈ మూమెంట్ జరిగినప్పుడు ప్రెషర్ డెవలప్ అవుతూ ఉంటుంది. అది ఈ వాల్స్ ద్వారా దీని నుంచి తీసుకున్నప్పుడు ఎట్లా మళ్ళీ కాపాడుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి బ్లేడ్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేట్ ద్వారా ఉండే బ్లేడ్స్ కిందికి మీదికి కిందికి మీదికి, ఒకసారి బయటికి గాను ఒకసారి లోపలికి గాను, ఒకసారి బయటికి గాను ఒకసారి లోపలికి గాను
ఇలా కొట్టుకుంటుంది పైకి కిందకి
కొట్టుకునే కావాలి.
ఇక చూడండి, కంపల్సరీ తిప్పితే ఇది మార్చుకోవాలి, లేకపోతే లీక్ అవుతుంది కొంచెం. ఎక్కడి నుంచి పోతుంది? సైడ్ నుంచి.
మనకి దొరుకుతాయి సార్ బయట.
ఇంకో ఇక్కడ కూడా క్లీన్గా గీకి మళ్ళీ కొత్తది వేసుకోవాలి.
బుక్ స్టాల్.
బ్లేడ్ కదా.
దానిలో బుక్ స్టాల్ కాదు మరి పోయి
ఇది ఇట్లా ఇట్లే పెట్టినామంటే ఆ మధ్యలో గ్యాప్ నుంచి మళ్ళీ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. నీట్గా పేపర్ కొట్టుకొని ఇది కూడా, ఇది లేకపోతే మళ్ళీ కట్ చేసుకోవాలి. ఈ మార్కెట్లో దొరకకపోతే మనమే క్రియేట్ చేసుకొని వేసుకోవాలి.
అది ఎట్లా చేసింది?
ఎట్లా ఇంకో పట్టి తీసుకోవాలి సార్.
నేను
అదే ఇంట్లో తగిలింది కదా, దీన్ని ఏమంటే ఒకదాన్ని
క్లోజ్ చేయాలి. క్లోజ్ చేస్తే అప్పుడు దీని మీద ఎయిర్ పడుతుంది.
రాలేదు రావడం
వే ఉన్నది కదా, క్లోజ్ చేస్తే
మూడు ఏ తెచ్చినా కానీ
ఇక్కడ కాదు క్లోజ్ చేస్తే, ఇక్కడ క్లోజ్ చేస్తే
కాదు సార్.
దీనికైతే ఇవ్వాలి.
దీని మీద open ఉన్నది కదా, open మీద మీరు ఒకసారి ఇట్లా
నేను అనేది ఈ హోల్, ఈ హోల్
ఈ హోల్ దాని ఓపెన్ ఇట్లా గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
అవును, మన ఫ్యాన్ అంతే. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
తిప్పు ఎప్పుడు
ఏం జరుగుతుంది? ఇక్కడ కూడా యువతలో ఒకటి వచ్చింది.
నా చేతి నుంచి సక్షన్ తీసుకోవడానికి ట్రై చేస్తాను,
అది మొత్తం లాక్ చేస్తే గుంజుకుంటూ ఉంటుంది.
గుంజుకుంటూ ఉంటుంది. నా చేతి ఇట్లా గుంజుతూ ఉంటుంది, బయటకు వచ్చినప్పుడు పైకి అంటూ ఉంటుంది.
గుంజడం లేదు, ఓన్లీ గుంజడం మాత్రమే.
గట్టిగా ఒత్తి పట్టు, గుంజుకుంటే గట్టిగా ఒత్తు.
అయిపోయింది. దానికే 1% పెరిగిపోయింది.
ఆ?
గింబర్ గింబర్ గుంజుతాను.
లోపలికి తీసుకున్నా బయటికి గుంజుతుందా? గుంజుతుందా లేదా?
తీసుకొని గుంజుతాను.
ఆ, అదే అన్నట్టు లోపల ఇది పెట్టినప్పుడు కూడా
తీసుకో.
అంటే పీల్చుకొని మళ్ళీ పైకి ఉంటుంది.
లోపల తీసుకునేటప్పుడు ఒక దారి నుంచి పోతుంది, బయటికి వదిలేటప్పుడు ఇంకొక దారి నుంచి పోతుంది అన్నట్టు.
దాంట్లో
అట్లా కాదు, ప్రొడక్ట్ మంచిగా మోసం మర్రద్దు దానికి.
ఇగో ఇది ఉన్నదా, ఇది ఈ భాగం పట్టాలి. ఆ భాగం అయితే రైట్.
బొట్టు పెట్టుకో.
ఇంకా
మంచిగా అనిపిస్తుంది కదా.
ఉండాలి అప్పుడు మనం.
నీకు మంచిగా అనిపిస్తుంది రా బాత్రూంలో.
ఏ అభిలాష్ పట్టుకోడు,
ఫిల్టర్ చేసిన డస్ట్ అదంతా.
ఓకే.
పట్టుకో.
లేకపోతే ఇప్పుడు ఇది తడబడ్డదా మరి?
అది దేని వల్ల వస్తుంది అంటే
ఇది ఉంటుంది, అది ఉంటుంది, రెండు ఉంటాయి.
ఇప్పుడు ఇది తడబడ్డదా?
దీనివల్ల ఇది అనేది గుంజుతుంది.
మనం గీక్ తండ పడేది కూడా ఉంటుంది, పేపర్ కొడతాను.
కిందికి మీది, కిందికి మీది అంతే.
ఇది ఒక రకంగా ఇన్సులేషన్ ఆయిల్, ఒక రకంగా దాన్ని హీటింగ్ కాబట్టి కూలింగ్ ఆయిల్.
ఇగో మామూలుగా ఇది పెట్టినప్పుడు చూడు ఎట్లా తిరుగుతుంది.
మీరు అప్పుడు ఏదో అన్నారు కదా సార్, ప్యారడే ఏదో.
అది గుంజుకుంటలేదు, అది తాకుతాను.
పాలిస్టరీన్ ఆయిల్ అది 134కి ఇది.
పాజిటివ్.
గుంజుకోవట్లేదా?
ఇది 134.
లోపలికి గుంజుకోవట్లే?
మనం తిప్పేటప్పుడు అది తాకుతుంది.
ఆ మెకానిక్ చెప్పు ఫస్ట్
ఎయిర్ కొంచెం లోపలికి
ఇది మండదు, మండది ఆయిల్.
నువ్వు పట్టుకో,
గుంజుకోవట్లే?
నువ్వు పట్టుకో.
సౌండ్ వస్తలే అరగంట మంచిగా గుంజుకుంటా.
మా దాంట్లో పన్నులు
అట్లా కాదు, వన్ చెప్ప పెట్టు.